తాడేపల్లిగూడెంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి సంయుక్తంగా మొట్టమొదటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నికలకి కదలి రా అని చెప్పి జెండా అని చెప్పి ఒక కార్యక్రమంగా దీని పేరు పెట్టి మరి ఈ యొక్క నియంతృత్వ ప్రభుత్వం మీద పోరాటం చేయాలని చెప్పని పిలుపునిస్తూ ఇద్దరు కలిసి పెట్టినటువంటి ఈ మీటింగ్కి మండపేట నియోజకవర్గం నుంచి మరి బస్సులు, వ్యాన్లు, చిన్న కార్లు, కొంతమంది మోటార్ సైకిల్ మీద మరి అనేక రకాలుగా సుమారు 4,000 నుంచి 5,000 మంది మధ్యలో అక్కడ ప్రయాణించి వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆర్టీసీ వారు అడిగితే ఒక్క బస్సు కూడా ఇవ్వకుండా మరి వన్ సైడ్గా ఒక ఈ ప్రభుత్వానికి తొత్తులా వ్యవహరిస్తున్నారు తప్ప మరి అందరినీ కలుపుకుని వెళ్ళాలనే ఆలోచన ఎక్కడ ఆర్టీసీ కూడా కనపట్లేదు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా ఖచ్చితంగా ఈ సభని విజయవంతం చేసుకుని ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పి అతి తొందరలోనే తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.